Hi అండి, welcome back to our channel Mee Abhiruchulu. ఈరోజు ఈ వీడియోలో మీకు టమోటా ఎగ్ బుర్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించాను. రైస్లో కానీ రోటీలో కానీ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పైసీ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుంది. సో ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. సో ఇంకా లేట్ ఎందుకు, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెబ్బు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని చిటపట అన్న తర్వాత ఇందులోకి ఒక ఫైవ్ చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, మీడియం సైజ్ ఆనియన్స్వి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని గరిటెతో ఆనియన్స్ అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్ ఆయిల్లో బాగా మగ్గేంత వరకు ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ పెద్ద టమోటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా వేసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కలుపుకొని మూత పెట్టుకొని టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే టమోటా మనకి మెత్తగా మగ్గుతుంది. సో ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా, అంటే మీకు స్పైస్ లెవెల్స్ ఎంత కావాలో దానికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసాను. నాకు కారం స్పైస్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను హాఫ్ స్పూన్ వేసాను. సో కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. కారంలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎగ్స్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ ఇలా విచ్ కొట్టి వేసేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక two to three minutes boil చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఎగ్స్ అనేది హాఫ్ బాయిల్ అయి ఉంటుంది. మళ్ళీ మూత తీసి టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా చూ వీడియోలో చూపించిన విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనం ఇక్కడ మసాలా పౌడర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా గరిటెతో ఫ్లిప్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, అంతే. టేస్ట్ అయితే ట్రస్ట్ మీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా నుంచి మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే వస్తుంటాయి. Veg recipes, non veg recipes, పచ్చళ్ళు, పొడులు అండ్ కర్రీస్, పులుసు కూరలు ఉంటాయి కదా అవి, బిర్యానీస్, అలా ఫుడ్ ఐటమ్స్ అన్ని, స్వీట్స్ అన్నీ మన ఛానల్ మన ఛానల్లో వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. సో డైలీ ఒక వీడియో అనేది షేర్ చేయడానికి కన్ఫర్మ్గా ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఏమైనా రెసిపీ కావాలి అని అంటే ప నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేస్తాను. సో అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.